హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మా పాప కూడా మంచిగా ఉంది. ఇగో బాగా రోజులు అవుతుంది వీడియో తీయక నేను. అట్లే మా పాపతోటి తీయక కూడా, అంటే పాపని ఇప్పుడు వీడియోలకైతే ఎక్కువ తీస్తలే నేను. సో ఇవాళ బాగా రోజులకి ఒక స్పెషల్ వీడియోతోటి మీ ముందుకు వస్తున్నా నేనైతే. అదేందనుకున్నారు, చుట్టూ చెట్లు ఉన్నాయి, ఆ చెట్లలో కూర్చుని ఏం చేస్తుంది అనుకోకుర్రి. ఏందనంటే నేను బాగా రోజుల నుంచి అనుకుంటున్నా, అంటే ఫస్ట్లో కొంతమంది అడిగిర్రు కుకింగ్ వీడియోస్ చేయుర్రి మీరు కూడా అని. అయితే నాకు ఇలా ఎందుకు గుర్తుకొచ్చిందంటే, అయితే మా తమ్ముడైతే కొన్ని మక్కలు తీసుకొచ్చిండు. అయితే వీటితోటి మక్క గుడాలు చేద్దామని చెప్పేసి ఉడకబెట్టిన. ఇక్కడ ఎందుకు చేస్తున్నా నేను ఇక్కడ అని అనుకునేరు. ఏంటంటే ఇది మా కొట్టం అన్నట్టు. అయితే మా నాన్నమ్మ ఇక్కడ పసుపు, మిరప చెట్లు అన్నీ పెట్టింది. మంచిగా లొకేషన్ మంచిగా ఉంది. అంటే మనకి బయట పొలం కాడ అట్లా ఇవి ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేరు కదా, అట్లా బయటకు పోయి చేద్దామంటే ఎక్కడ లేవు ఇక్కడనైతే. సో ఇంటికాడనైతే ఉన్నాయి కాబట్టి ఇది యూజ్ చేసుకుందామని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ ఇది ఉందని నేనైతే ఇక్కడ, అంటే ఇట్లా ప్లేస్ ఇట్లా మంచిగా ఉంది ఇక్కడ, ఇక్కడ చేసుకుంటే పొలాల్లో కూర్చున్న ఫీలింగ్ కొంచెం వస్తుంది మనకు కూడా, అట్లా మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడనైతే నేను వీడియో స్టార్ట్ చేస్తున్నా. సో ఏంటంటే మక్క గుడాలు అనగానే మనకైతే ఫస్ట్ అది కత్తే, మన తెలంగాణలోకి ఏ పండుగ అయినా కానీ చికెన్ మటన్ ఎట్లనో తర్వాత మక్క గుడాలు అట్లనే, అంతే కదా, కరెక్ట్ నేను చెప్పింది నేనైతే అనుకుంటున్నట్లా. మీరు కూడా అట్లా అనుకుంటున్నారా? అయితే మీ సైడ్ కూడా అట్లా చేసుకుంటారా? మా సైడ్ అయితే ఖచ్చితంగా ఏ పండుగ చేసుకున్నా ఫస్ట్ అయితే మక్క గుడాలు ఖచ్చితంగా పెడతారు. అయితే అంటే నేను ఈ రెసిపీ చేయంగా అనుకున్నా, అంటే మన సైడ్ అయితే కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు వీటిని ఏ పండుగ అయినా కానీ. సో మా సైడ్ మేము ఎట్లా చేసుకుంటాం అనేది, ఎట్లా రెడీ చేసుకుంటాం అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తా. వీడియో మాత్రం ఖచ్చితంగా కంటిన్యూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచిగా ఉంటుంది. అంటే నేను ఎట్లా చేసినో మీరు కూడా ఒకసారి అట్లా ట్రై చేయుర్రి. మీరు ఎట్లా ఎట్లా చేసుకుంటారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మంట మంచిగా మండుతుంది, మళ్ళీ గాలి వస్తే అటు ఇటు అవుతుంది. ఓకే రండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా మినీ గార్డెన్ అన్నమాట. సో నేనైతే ఇవి గుడాలు మా పొనికేయడానికి ఏమేమి తీసుకున్నానో చూడండి. ఇగో కట్ చేసిన ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఆకు, ఇది మన కొత్తిమీర, <laughs> ఇగో పచ్చిమిరపకాయలు, కళ్యమాకు. సో ఇవి వేసి అయితే నేను రెడీ చేస్తాను. మీరు ఎట్లా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో నేనైతే ఇక్కడ అంటే పొయ్యి మీద చేస్తున్నా. పొయ్యి మీద చేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది నిజంగా. మీరు ట్రై చేయండి కావాలంటే. ఇగో కంచుడు పెట్టుకున్నా నేను. ఇగో వీటి గురించి అయితే కామెంట్లు అయితే కొంచెం వేసుకోకుర్రి, ఎందుకంటే మేము పొయ్యి మీద పెట్టే కంచుడు వేరే యూజ్ చేస్తాం, సిలిండర్ మీద వాడేది కూడా వేరే ఉంటుంది. పొయ్యి మీద పెట్టింది ఎట్లయినా ఇట్లే ఉంటుంది. సో ఓకేనా, కంచుడు మాడిపోతుంది, నూనె పోస్తా చూడండి. ఓకే, మేమైతే ఇగో నూనె పోసుకోవడానికి ఓ పావు యూజ్ చేస్తాం అన్నట్టు. మీరు దేంతో పోసుకుంటే మీకు తెలుసా? ఇదైతే మా సైడ్ అయితే ఇవే నూనె పావు అంటారు దీన్ని. దీంతో అయితే పోసుకున్న నూనె. ఇగో ఆవాలు, జీలకర్ర రెండు మిక్స్.
సో ఇప్పుడు మిరపకాయలు గోలినాయి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మేము సో నా లాంగ్వేజ్ గురించి అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు. నేను ఏంటంటే నేను కూడా చదువుకున్నా, కానీ మేము ఇంటికాడ ఎప్పుడు ఎట్లా మాట్లాడుతానో నేను అట్లనే మాట్లాడతా. ఏదో వీడియో తీస్తున్నంత మాత్రాన లాంగ్వేజ్ చేంజ్ చేసి ఉస్సుస్ అని మాట్లాడు నాతోటైతే కాదు. అంటే కొంతమంది పెట్టిర్రు కాబట్టి నేను వాళ్ళకి చెప్తున్నా, అందరికి కాదు. అంటే కొంతమంది ఏమో లాంగ్వేజ్ మంచిగా ఉంది, ఎప్పటిలాగా న్యాచురల్గా మాట్లాడుతారని కొంతమంది పెట్టారు. ఇక కొంతమంది అయితే కొంచెం వాళ్ళకి మనసున పట్టదు కదా కామెంట్ పెట్టని, అసొంటోళ్ళు అయితే లాంగ్వేజ్ గురించి పెట్టారు. కానీ నేను కూడా చదువుకున్నా, బట్ మేము ఇంటికాడ ఎప్పుడు ఎట్లా మాట్లాడతా నేను న్యాచురల్గానే వీడియోలు తీస్తాను. నేను ఎట్లున్నానో ఇంటి దగ్గర అట్లనే నేను మీకు ఉంచుతా. సో ఇది కూడా అంతే, ఇవాళ వీడియో కూడా నేను దాని గురించే ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం అయితే కామెంట్స్ గురించి మాట్లాడడం కోసమే. ఎందుకంటే ఒక్కొక్క కామెంట్కి రిప్లై ఇవ్వలేను కదా, అందుకే అందరికి తెలవాలి కాబట్టి కామెంట్ల గురించి అయితే నేను వీడియో చేద్దామని చెప్పేసి ఇది ఒకటి ముందట వేసుకున్నా. సో కామెంట్ పెట్టేటప్పుడు అయితే కొంచెం చూసుకొని మాట్లాడండి. ఎందుకంటే మీ లెక్క నాకు ఇంటి దగ్గర ఒక తీరు, ఒకళ్ళ ముందు ఒక తీరు మాట్లాడరాదు. ఎప్పుడు ఒక తీరుగానే మాట్లాడతాను నేను. సో నా లాంగ్వేజ్ అయితే ఇంతే, నేను మార్చుకోను. కానీ నేను చదువుకున్నా, చదువుకోను అయితే కాదు. ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ ఒకటి. ఇప్పుడు రీసెంట్గా ఒక వీడియోకి నాకు కామెంట్ వచ్చింది మా ఇల్లు గురించి. అయితే ఇల్లు అంటే నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరని వీడియో తీసిన ఒకటి. అమ్మా, ఇది సో ఇది మాత్రం నేను ఫేస్ టు ఫేస్ చెప్తున్నా ఈ కామెంట్కి అయితే. ఏంటంటే నాకు కామెంట్స్ అయితే నేను ఎక్కువ పట్టించుకోను. అంటే నాకు ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ అయితే ఏవి రావు. ఏదో ఒకటి ఎప్పుడో ఒకటి వస్తుంది. కానీ ఒకటి వచ్చినందుకు నాకు మనసున పడుతుంది. ఎందుకంటే మీ అందరికీ చెప్పాలి కాబట్టి ఆ కామెంట్ గురించి మీ అందరికీ చెప్పేదాకా నాకు మనసున పడుతుంది కాబట్టి చెప్తున్నా. ఇదేంటంటే మొన్న ఒక వీడియో చేసిన మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నేను గర్వంగా చెప్తా, నేనైతే మాది పల్లెటూరి, నేను పల్లెటూరులో పుట్టిన, పల్లెటూరులో పెరిగిన. ఫ్రెండ్స్, అయితే మొన్న ఒకటి నాకు వీడియోకి కామెంట్ వచ్చింది అన్నట్టు, మీరు ఇంత ఫేమస్ కదా, మీ ఇల్లు గట్లుంది ఏంటని. నేనైతే మా ఇల్లు నేను ఏదో పెద్ద బంగ్లా ఫేమస్ అయినంత మాత్రం పెద్ద ఇల్లు ఉండాలి, అన్నీ మెయింటైన్ చేయాలన్నది ఏం లేదు. నేను నా టాలెంట్ పరంగా నేను ఫేమస్ అయినా కానీ డబ్బు పరంగా దీని పరంగా కాదు. నేను ఈ వీడియో కోసం అంటే దీనికి ఆన్సర్ చేయాలని చెప్పేసి నేను చెప్తున్నా. అంటే నాకు ఎట్లా అనిపించిందంటే, అంటే ఫేమస్ అయినంత మాత్రాన డబ్బు ఇల్లు అన్నీ మంచిగా ఉండాలని నేను అవి పట్టించుకోను. నేను ఫస్ట్ నుండి ఎట్లున్నానో ఇప్పుడు కూడా అట్లనే ఉంటా. నేను బయటకు ఎటు పోయినా కానీ నేను ఎట్లున్నానో అట్లనే ఉంటా. కానీ ఏదో నేను ఫేమస్ అయినా నేను ఇట్లుండాలి అట్లుండాలి అని చెప్పేసి అయితే నేను మార్చుకోను. సో అదే అన్నట్టు నాకు కొంచెం మంచిగా అనిపించలేదు. హిందీ అంటే అన్నిటికీ లాంగ్వేజ్ అయినా ఏదైనా కానీ మీరు ఫేమస్ అయ్యారు ఇట్లా ఉంటారా అట్లా ఉంటారా అని దానికి దీనికి సంబంధం లేదన్న. ఏంటంటే మన చిన్నప్పటి నుంచి నేను దీనిలో ఇదే ఫీల్డ్లో లేను. ఏంటంటే ఇదంటే నాకు ఇష్టం కాబట్టి నేను నచ్చిన నా టాలెంట్ నేను చూపించుకున్నా, నేను ఫేమస్ అయినా అంతేగాని ఏదో దాని గురించి చిన్నప్పటి నుంచి దానినే పుట్టి పెరిగినట్టు అదే మెయింటైన్ చేయాలని అయితే ఏం లేదు. నేనైతే ఇట్లనే ఉంటా. సో అంటే ఆయనకి చెప్తున్నాను, మిగతా వాళ్ళు నాకు అంటే ఒక 100%లో 99% నాకు మంచి కామెంట్, ఇంకా 99% నా 0.99% నాకు మంచి కామెంట్లు వస్తాయి. కానీ నేను ఎక్కువ పట్టించుకోను. ఇంకా నేను పట్టించుకుంటలేను కదా అని చెప్పేసి ప్రతిదానికి అట్లా నెగిటివ్గా చూసుడు కూడా తప్పే కదా. సో అందుకని చెప్తున్నా, ఏమనుకోకూడదు. నేను మాట్లాడేది మాత్రం మీకు తప్పు అనిపిస్తా అని చెప్పాను. కరెక్ట్ అనిపించిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటంటే ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోవాలన్న. ఏంటంటే నేను ఒక్కదాన్ని, నేను సింగిల్గా వీడియో తీసి అప్లోడ్ చేసుకొని అన్నీ చేస్తున్నా, నేను అన్నీ మెయింటైన్ చేసుకుంటున్నాను. అలా ఒకసారి మీరు చేసి చూస్తే తెలుస్తుంది. అట్లా కామెంట్ పెట్టుడు కాదు, ఫస్ట్ చేసి చూపించండి నా లెక్క, ఓకేనా? ఓకే, అంతా. సో ముచ్చటంతా పక్కకు పెడదాం, చెప్పేదైతే చెప్పిన. ఓకే, ఇప్పుడు అయితే మంచిగా గోలినాయి. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. సో ఇందులో కళ్యమాకు వేసిన, అసలు చెప్పుడు మర్చిపోయిన ఇంతకుముందు. కళ్యమాకు వేసుకోవాలి. ఇందులో మీరు ఎంత తింటారో అంత ఉప్పు వేసుకోర్రి. మావి కొన్ని గుడాలు అట్లా అర్ధ కిలో అయితే కావచ్చు అట్లా, అంటే మా అందాజ కొద్ది నేను వేసుకుంటున్నా. ఉప్పు కరిగిన తర్వాత ఇలా గుడాలు వేసుకుందాం. ఓకే, ఉప్పు అయితే కరిగింది. ఇంకో ఇప్పుడైతే గుడాలు వేసుకుందాం.
అంటే ఇలా కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు. అంటే పచ్చిమిరపకాయలు కొంచెం కారపొడి అట్లా కూడా వేసుకోవచ్చు. కానీ పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి, అందుకే నేను ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసుకున్నా. ఓకే, ఇవైతే ఇప్పుడు అయిపోయింది. ఇవి తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాం. ఫ్రెండ్స్, గుడాలు మరవసడం అయిపోయింది. సో టేస్ట్ చూద్దాం. ఈ పొగ మొత్తం నాకే వస్తుంది. పొగ చూడు ముఖం ఎట్లయిందో. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయుర్రి. అంటే ఇలా కొంచెం కారపొడి వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. కానీ మిరపకాయలు బాగా కారం ఉన్నాయి, ఇవి మిరపకాయలు. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇట్లా చేసిన అనేది కింద ఒక చిన్న కామెంట్ అయితే వేయండి. అంటే ఏమన్నా తప్పు ఇట్లా చేసిన అటు ఇట్లా చేసినాం అయితే ఇట్లా చేసుకుంటాం మరి. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అట్లనే ఇట్లా ఏమైనా ఇంకా ఫుడ్ రెసిపీస్ ఇంకేమైనా కావాలన్నా అంటే మా స్టైల్లో మేము చేసుకునేటట్టు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే వేయండి. రిప్లై ఖచ్చితంగా ఇస్తా, వీడియో కూడా ఖచ్చితంగా తీస్తాను. Okay, bye friends.